హాయ్ అండి, welcome to SD channel. SD ఛానల్ని సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు చిన్న హార్వెస్ట్ చేసుకుని తులసి మొక్కల్ని నాటుకుందాము. గోంగూర 2 టబ్బుల్లో ఉందండి. ఈ 2 టబ్బుల్లో గోంగూర తెంపుకుందాము. గోంగూర బాగా కాస్తుంది. తాజాగా ఉందండి గోంగూర. రెండు చేతులతో తెంపుతున్నాను. మా పక్కన ఫంక్షన్ జరుగుతుందండి, పాటలు వినిపిస్తున్నాయి, డిస్టర్బ్గా ఉన్నట్టుంది. ఏవో ఒకటి జరుగుతూనే ఉంటాయండి, అందుకని సౌండ్స్ ఎక్కువ వస్తుంటాయి. ఒక టబ్బులోది అయిపోయిందండి గోంగూర కోయటం. ఇంకా రెండో టబ్బులోది కోద్దాము. మనం పండించిన గోంగూరని తెంపుతుంటే చాలా హ్యాపీగా ఉందండి. చాలా తాజాగా ఉంది గోంగూర కూడా. ఇలా ఉంటే చాలా హెల్దీ అండి ఆకుకూరలు. మనం పండించుకుని మనం తింటే చాలా హ్యాపీగా ఉంటుంది, చాలా హెల్దీ అండి. మంచి ఆకుకూరలు తింటాం కదా, అందుకని. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి మనం పండించుకున్న గోంగూర. మనం పండించుకున్న ఆకుకూరలు కానీ కాయగూరలు కానీ టేస్ట్ చాలా బాగుంటాయి. చాలాసార్లు కోసామండి గోంగూర, వస్తానే ఉంది ఈ 2 టబ్బుల్లో. ఇంకో టబ్బులో కూడా ఉంది, చూపిస్తా మీకు ఇది కోసాక.
టేస్ట్ చాలా బాగుంది గోంగూర. రెండు టబ్బుల్లో కోసానండి గోంగూర, మొత్తం కోసేసాను. ఇంకో టబ్బులో ఉందండి, ఆ టబ్బులో కూడా కోసుకుందాము. అరటి మొక్కలో ఉందండి గోంగూర. అరటి మొక్క కనిపిస్తుందండి గోంగూరలో మీకు. చాలా హైట్గా పెరిగింది గోంగూర. దీనిలో కూడా దింపుకుందాము. ఈరోజు చాలా ఉందండి గోంగూర. పప్పు చేసుకోవచ్చు, పచ్చడి చేసుకోవచ్చు, పులుసు కర్రీ చేసుకోవచ్చు, అన్ని రకాలు చేసుకోవచ్చండి. చాలా అయింది గోంగూర. మూడు కొమ్మలు వేసానండి, మూడు మొక్కలు వేసాను గోంగూర మొక్కలు. చూడండి ఎంత పెద్దవి అయ్యాయి అసలు. ఈ టబ్లో కూడా చాలాసార్లు కోసాను, అయినా వస్తుంది బాగా. గోంగూర పొన్నగంటి కూర బాగా వస్తుందండి. తోటకూర, పాలకూర ఇవన్నీ తక్కువగా వస్తున్నాయి. ఈ రెండు మాత్రం బాగా వస్తున్నాయి, పొన్నగంటి కూర, గోంగూర. ఫస్ట్ టైము పండించటం కదండి, చూద్దాము అన్ని రకాలు వేసి బాగా పండించటానికే ట్రై చేస్తున్నాను.
గోంగూరకు కూడా మిల్లీ బగ్స్ పడుతున్నాయండి. గోంగూరకి, బెండ మొక్కలకి, అన్నిటికీ, పూల మొక్కలకి అన్నిటికీ మిల్లీ బగ్స్ పడుతున్నాయి. వీటి నుంచి కాపాడటమే సరిపోతుంది మొక్కల్ని. తోటకూరకి, పొన్నగంటి కూరేనండి ఇప్పటిదాకా ఏ తెగులు లేదు. తోటకూరకి, పాలకూరకి కూడా తెగులు వచ్చేసింది. అన్నిటికీ స్ప్రే చేస్తూ ఉన్నాను. ఫస్ట్ టైం కాబట్టి ట్రై చేస్తున్నానండి. ఇంకా పెంచుకుంటూ పోతే అలవాటు అయిపోతుంది. మొక్కల్ని పెంచటం ఈజీనే కాదండి, ఈజీనేనండి. కానీ ఈ తెగుళ్ళు వచ్చినప్పుడు మాత్రం కొంచెం కష్టం వీటిని నివారించడం. ఈ తెగుళ్ళు రాకపోతే హ్యాపీగా పెంచుకోవచ్చండి. ఈ తెగుళ్ళు వస్తేనే ఇబ్బంది. చాలామంది పెంచడానికి కూడా భయపడటానికి కారణం ఈ తెగుళ్ళ వల్లే. అందరూ భయపడుతున్నారు పెంచటానికి. ఇంకా బెండకాయలు కూడా కొన్ని ఉన్నాయి. బెండకాయలు, బీరకాయలు దింపుకుందాము. ఈ టబ్బులో గోంగూర అంతా కోసేసానండి. ఇప్పుడు చూడండి అరటి మొక్క ఎలా కనిపిస్తుందో మీకు. గోంగూర మొత్తం కోసేసరికి అరటి మొక్క కనిపిస్తుంది. గోంగూరకు కూడా మిల్లీ బగ్గు పట్టిందండి గోంగూరకి. చూడండి, చెప్పాను కదండి, ప్రతి దానికి మిల్లీ బగ్గు పడుతుంది. ఆకుకూరలకి, కాయగూరలకి అన్నిటికీ మిల్లీ బగ్గు పడుతుంది. పూల మొక్కలకి స్ప్రే చేద్దాము గోంగూరకు కూడా. రేపు చేద్దామండి స్ప్రే. మనకి బుట్ట గోంగూర వచ్చింది. ఇక్కడ 3 బెండకాయలు ఉన్నాయండి. బెండకాయల్ని తెంపుకుందాము.
ఇక్కడ ఈ మొక్కకి కూడా ఒకటి ఉంది. మూడు వచ్చాయండి బెండకాయలు. బెండ మొక్కలకు కూడా చూడండి మిల్లీ బగ్ ఎట్లా పట్టిందో. మొన్ననేనండి స్ప్రే చేసింది కూడా పోయింది, మళ్ళీ పట్టింది. ఇక్కడ కూడా ఉంది. ఈ మొక్కలకు కూడా ఉంది. కనపడుతుందండి మీకు? స్ప్రే చేస్తానే ఉన్నాము. స్ప్రే చేసినప్పుడు పోతుంది, మళ్ళీ అటాక్ అవుతుంది మిల్లీ బగ్గు. తోటకూరలో ఒక బెండ మొక్క ఉంది, చిన్న బెండ మొక్క అండి. దీనికి ఒక కాయ వచ్చింది. మొత్తం 4 వచ్చాయి. చిన్న డబ్బాలో ఉందండి గోంగూర మొక్క. ఈ గోంగూర కూడా తెంపుకుందాము. ఇందులో ఒకటే మొక్క ఉందండి. తోటకూర హార్వెస్ట్ చేసుకుందాము. తోటకూర కూడా కొంచెం ఉందండి. తోటకూరలో ఒక బెండ మొక్క ఉంది. ఇప్పుడిప్పుడే వస్తున్నాయి కాయలు. తోటకూరకు కూడా తెగుళ్ళు పడుతుందండి. చూసారా ఎలా ఉందో? అన్నిటికీ తెగుళ్ళు వస్తున్నాయి ఆకుకూరలకి.
పెరుగు తోటకూర అండి ఇది. ఉన్నంత వరకు బాగానే ఉంది. బీరపాదు దగ్గరకు వచ్చానండి. బీరకాయలు ఉన్నాయి రెండు. బీరకాయలను కూడా కట్ చేసుకుందాము. ఇక్కడ కూడా ఉంది ఇంకోటి. రెండు వచ్చాయండి బీరకాయలు. మూడు మునగ మొక్కలు ఉన్నాయండి ఇక్కడ. మునగాకు కూడా కోసుకుందాము. మునగాకు కింద ఆకులన్నీ కట్ చేస్తున్నాను. మునగాకు చాలా హెల్దీ అండి. పప్పులో పెట్టుకోవచ్చు, కర్రీలు చేసుకోవచ్చు, మునగాకుతో చపాతీలో వేసుకోవచ్చు, అన్నిటిలో వేసుకోవచ్చు అండి. మునగాకు కూడా చాలా వచ్చింది మనకి. మునగాకు పప్పు చేసుకోవచ్చండి, చాలా బాగుంటుంది, టేస్టీగా ఉంటుంది, తినడానికి ఎంతో బాగుంటుందండి మునగాకు పప్పు, చాలా హెల్దీ. ఈరోజు మన హార్వెస్ట్ అండి ఇది. గోంగూర చూడండి ఎంత వచ్చిందో, చాలా బాగా వచ్చింది. మునగాకు, బీరకాయలు, తోటకూర, 4 బెండకాయలు బాగానే వచ్చిందండి హార్వెస్ట్. ఈరోజు వీడియో మీకు డిస్టర్బ్గా ఉన్నట్టుందండి, పక్కన ఫంక్షన్ జరుగుతుంది, వీడియోని ఆపలేకపోయాము, కంటిన్యూ చేసాము.
చిన్న హార్వెస్ట్ అనుకున్నానండి, బాగానే వచ్చింది హార్వెస్ట్. తులసి మొక్కలు నాటడానికి లేట్ అయిపోయిందండి, చీకటి పడుతుంది. ఈసారి వీడియోలో చూపిస్తాను తులసి మొక్కల్ని.